2019లో ఉమ్మడి ప్రకాశం జిల్లా 8 ఎమ్మెల్యేలు వైకాపాకి ఇచ్చింది. తెలుగుదేశం పార్టీలో గెలిచిన ఒక పెద్దాయన పెద్దాయన అని చెప్పుకునే వ్యక్తి ఏకంగా వైకాపా పార్టీలోకి వెళ్ళాడు. ఈ నియోజకవర్గంలో గతంలో శాసనసభ్యులుగా చేసిన వాళ్ళు, మంత్రులుగా పదవులు అనుభవించిన వాళ్ళు కూడా వైకాపా పార్టీలోకి వెళ్ళారు. వాళ్ళందరినీ ఒకటే చెప్తున్నా, thank you very much. ఈరోజు చూడండి దర్శి, మీరు ఎవ్వరు లేకపోయినా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కోసం నీరాజనాలు ఈరోజు పలుకుతాం జరిగింది. This is Telugu Desam party. నిజమైన స్వచ్ఛమైన కార్యకర్తలున్న ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకే మళ్ళీ చెప్తున్నా నాయకులకి thank you.